మనకు ఆకలిస్తే అన్నం ఎంత ఇంపార్టెంటో. హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. ఒక్క విషయం చెప్పాలి, ఒకే ఒక్క విషయం. మనకు ఆకలిస్తే అన్నం ఎంత ఇంపార్టెంటో మన కష్టానికి ప్రయత్నం కూడా అంతే ఇంపార్టెంట్. మన సక్సెస్కి ఒక రోజు ఒక గంట అయినా సరే అంతే ఇంపార్టెంట్ అన్న. ఎందుకంటారా, నేను మేస్త్రి పని చేసినా కూడా చిటికెలో రోజులు గడిచిపోతూ ఉన్నాయి. పొద్దున 9 గంటలకు మేస్త్రి పనిలో కష్టపడటం స్టార్ట్ చేస్తే కన్ను మూసి తెరిచేలోపు ఆఫ్టర్నూన్ 1 o'clock అవుతుంది, లంచ్ టైం అవుతుంది. మళ్ళా లంచ్కి వెళ్ళి అక్కడ నుండి ఇక్కడికి రూమ్కి వచ్చి అలా తినేసి ఒక 5 నిమిషాలేమో కూర్చుంటానో లేదో ఒక గంట గడిచిపోతుంది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ పోయి అక్కడ మేస్త్రి పనిలో కష్టపడ్డాను అనుకో, ఇంకో గంట గడిచిపోతుంది. అలా మెల్లిగా మెల్లిగా మూవ్ అయిపోతూ ఒక రోజు మొత్తం గడిచిపోతూ ఉన్నదన్న. అంత విలువైన సమయాన్ని ఇలా గడిపేస్తున్నామంటే ఆలోచించండి. నేనంటే కడుపు తిప్పల కోసం కష్టపడాల్సిందే తప్పదు. నేను కానీ మీరు కానీ ప్రతి ఒక్కరూ కష్టాలు అనుభవించి కడుపు తిప్పలు నింపుకోవడానికి అన్న ప్రతి ఒక్కరూ కష్టపడేది. సో చెప్పేది ఏంటంటే చాలామంది సమయాన్ని వృధా చేస్తున్నారని నా ఒపీనియన్. ఎందుకంటారా, నేను కూడా ఈరోజు చాలా వృధా చేసినా అని నాకు అనిపిస్తుంది. ఈరోజు బాడీ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు పనికి వెళ్ళాలి, అదే నేను చేసిన తప్పేమో అనిపిస్తుంది. అసలు ఏం చేస్తున్నా, ఇంటికాడ ఉండి రెస్ట్ చేసుకుంటున్నా, సరే ఉంటున్నా, పొద్దున్న నుండి ఇప్పటి వరకు ఉన్నాను, మరి ఇప్పటి నుండి ఏం చేయాలా? ఈ అడ్డమైన రీల్స్ చూడటం, సరదాగా అటు ఇటు తిరగటం, ఒక్కరోజు నాకు కూలి వేస్ట్ అయినది అని అనిపిస్తుంది. అనవసరంగా అంటే సింపుల్గా ఒకరోజు గడిచిపోయిందా ఇంటికాడ ఉన్నందుకు, మంచి పనికి పోతే కూలి అన్న వస్తుండే అని చిన్న హోపు మనసులో రగులుతుంది. చెప్పేదంటే ఏంటంటే చాలామంది ఎందుకు మరి అర్థం కాదు, చాలామంది సింపుల్గా సమయాన్ని వృధా చేస్తారన్న. మన కష్టానికి విలువ లేకుండా అయిపోతుంది. తింటున్నారు, పంటున్నారు, అంటే ఫోను రీల్స్ చూసుకుంటూ వదిలేస్తున్నారు. ఫోన్ ఉంటే సరిపోతుందన్న, ఎవ్వరు లేకున్నా సరే. ఈ జనరేషన్ ఏంటంటే పక్కన ఒక వ్యక్తి, ఒక ఫ్రెండ్ లేకున్నా సరే ఒక ఫోన్ ఉంటే చాలు, ఫ్రెండ్ మించి దాన్ని బంగారం లాగా చూసుకుంటూ ఉంటాం. ఏముంది, జబర్దస్త్, రీల్స్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఏదో ఒకటి స్క్రోల్ చేసుకుంటూ అలా సమయాన్ని వృధా చేస్తున్నాం. మనం చూడండి, ఆ videos చూస్తూనే మనకు తెలియకుండానే సమయం చాలా వృధా అయిపోతుంది అన్న. 1 గంటలకు స్టార్ట్ చేస్తావు, videos చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటావు, చిటికెలా నీకు 3 అవుతుంది, అంటే 2 గంటలు అట్లానే గడిచిపోతుంది, తెలియదు నీకు. అంటే ఆ ఫోన్ మన మైండ్ సెట్ ఆ ఫోన్లో దూరిపోయింది. అది అంటే మన సమయాన్ని ఫోను కేటాయించడమే తప్ప మన ప్రయత్నం కోసం కేటాయించట్లేము. అది మనం చేస్తున్న మిస్టేక్ అదే అని నా ఉద్దేశం. సో దయచేసి సమయం మాత్రం చాలా విలువైందన్న. అది మిస్ అయిందా అసలు దొరకడం అంటూ ఉంటే అది ఎన్ని జన్మలు ఎత్తినా కూడా అసలు దొరకదు సమయం. ఈ రోజు ఎంత ఇంపార్టెంటో ఈ రోజే చూసుకోవాలి తప్ప నెక్స్ట్ రోజు రేపు చూద్దాము అని ఆశలు మాత్రం పెట్టుకోవద్దన్న. మనకు ఆకలిస్తే అన్నం ఎంత ఇంపార్టెంటో మన సక్సెస్కి కూడా ప్రయత్నం అంతే ఇంపార్టెంట్. ప్రయత్నానికి ఇంపార్టెంట్ సమయం.
ఒక్క నిమిషమైనా సరే మనకు చాలా ఇంపార్టెంట్ అన్న సక్సెస్కి. సో నేను చెప్పేది ఏంటంటే, మన పని మనం చేసుకుంటూ మిగతా సమయంలో మనం ఏదైతే సక్సెస్ కోసం పోరాడుతున్నామో, ప్రయత్నం చేస్తున్నామో, ఆ మిగిలిన సమయాన్ని ప్రయత్నం కోసం కేటాయించడమే నా ఒపీనియన్. నేను పొద్దున్న దాకా మేస్త్రి పని చేసుకుంటూ వస్తాను. మళ్ళీ రాత్రి ఏదో ఒక్క వీడియో అప్లోడ్ చేసిన దాకా నా మనసు ఒప్పది. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, యూట్యూబ్లో ఎలాగైనా సక్సెస్ కావాలి అని చిన్న హోప్తో రగిలిపోతున్నాను. అలానే ఎక్కడ సమయం నాకు దొరికితే మేస్త్రి పనిలో అయినా సరే సమయం దొరికినా ఖచ్చితంగా వీడియో తీస్తూనే ఉన్నాను. లంచ్ టైంలో కానీ, ఫ్రీగా ఉన్న టైంలో కానీ ఏదో ఒక షార్ట్ వీడియో అయినా సరే పెట్టే ప్రయత్నం నేను చేస్తున్నాను. అది నేను videos కోసం ఎంత ఇబ్బంది పడుతున్నాను, ఇలా ఉంది నా బతుకు తీరు. సో ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతా, నా videos మంచి రేంజ్కి వెళ్తాయని హోప్తోని ప్రతిరోజు videos తీస్తూనే ఉన్నానన్న. కష్టాలే కదా మనం కూడా అనుభవించేది, దాంట్లో తప్పేముంది అని నా ఉద్దేశం. ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పగలుగుతున్నా. నేను వారం రోజుల నుండి 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు ఎక్కి దిగుడికి బాడీ పెయిన్స్ విపరీతంగా వచ్చినా కూడా నిన్న అలాంటి పెయిన్స్ను భరించుకుంటూ కష్టపడ్డానన్న ఎండగా నా బాధ ఎంత ఉంటుంది. అది నేను చేస్తున్న కష్టం మేస్త్రి పనిలో. సో ఎంత కష్టపడ్డా నా ప్రయత్నం మాత్రం ఆపట్లేను. నా videos నేను ఎలాగైనా సరే తీయాలని మైండ్ సెట్ ఒకటే. నాకు తెలిసి సక్సెస్కి చాలామంది దూరం అవుతారని నా ఒపీనియన్. అర్థమవుతూ ఉంది. మన చుట్టాలు కానీ, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే చాలామందిని వదిలేసే మూమెంట్ వస్తుంది సక్సెస్కి. మనం వాళ్ళని పట్టుకుందామంటే వాళ్ళు మనతో ఉండే అవకాశం ఉండదు వాళ్ళకు. ఏదో గందరగోళం అయిపోతూ ఉంటుంది అన్న. అంత సక్సెస్ అంత సింపుల్గా రాదు. చాలా ప్రయత్నం చేయాలన్న సక్సెస్ కోసం. ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్పగలుగుతున్నా.